భార్య చెప్పిన మాటలు వినక ఆ కమసరాజు శ్రీకృష్ణుని చేత మూర్ఛ పొందలేదా?
అవునా? అయితే
అటువంటి వారికైనా వచ్చాడు నాథ ప్రాణేశ్వర.
జై కాంతమణి, ఏమి అటువంటి కమసాసుడు తన తోడుబడి చెల్లి హార గర్భము తన కత్తెకు బలి తీసుకున్న ఎవడు అట్టి కమసాసుడు?
అవునండి
ఏమి అటువంటి దుర్మార్గుడు? హే కాంతమణి,
ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక ఆ రామలాశ్వరుడు శ్రీరాముని చేత మూర్ఛ పొందలేదా?
అయితే
అటువంటి వారికైనా వచ్చాడు నాథ ప్రాణేశ్వర.
కాంతమణి, ఏమి అటువంటి రావణాసురుడు తన కూతురు వచ్చిన సీతాదేవిని శరదీసి ఉన్నాడు కదా, ఏమి అటువంటి దుర్మార్గం?
అవునండి. ఆహా
హే కాంతమణి,
ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక ఆ భీముని చేత దుర్యోధనుడు మూర్ఛ పొందలేదా?
అయితే
అటువంటి వారికైనా వచ్చాడు ప్రాణేశ్వర.
జై కాంతమణి, ఏమి అటువంటి దుర్యోధుడు రాజ్యము దోచుకున్న పరమ దుర్మార్గుడు ఎవడు అటు దుర్యోధుడు కదా, ఆయనను అన్నదమ్ములకి మోసము చేసి ఐదోళ్ళైన యువన పరమ దుర్మార్గ ఎవడు అటు దుర్యోధుడు? ఏమి అటువంటి దుర్మార్గుడు కూడా కాంతమణి.
ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక ఆ హిరణ్యకశిపుడు నరసింహ చేత మూర్ఛ పొందలేదా?
అయితే
అటువంటి వారికైనా వచ్చాడు నాథ ప్రాణేశ్వర.
జై కాంతమణి, ఏమి అటువంటి వీరనాశుడు తన కడుపులు పుట్టిన ప్రహ్లాదికి పెట్టరాని బాధలు పెట్టి పెట్టరాని కష్టములు పెట్టినారు కదా, మంద్రాచలం కింద వేసి సర్పముతో కనిపించి వేణిగితో తక్కించి కత్తులతో పొడిపించి పెట్టరాని బాధలు పెట్టినారు ఎవడు అటువంటి దుర్మార్గుడు?
నాథ ప్రాణేశ్వర, అవును అత్త.
రాజు పుట్ట ఏ రాజు రాజు సూర్యశంకర రాజు నీ పేరు పొందినానే అమ్మా. కాంతమణి, ఏమి రసపత్ర పన్నీరు కులముల పుట్టిన రాజులే ముందరికేసిన అడిగేనికి తీసేది లేదు. దీవునిచ్చదవా లేక లేదని పలికిదవా? ఏమని?
ప్రాణేశ్వర, మన ఇల్లు ఆకలి విడిసే వేళలో కారాన్ని అపసగనమైనది కదా దేవా. అలాగని దాని విధానం మనగా తల్లి కొంచెం సహాలిగించండి. ఇల్లు అవ్వ కల్లి విడిసే వేళ ప్రాణబల్లాదా నాదా రాని ఒక సగని మాయ ప్రాణవల్ల పో పరాని ఒక సగని మాయాని ప్రాణవల్ల పోడా నాదా. అక్కాండములే హారిపోయాను ప్రాణవల్ల పోడా. నాతా అక్కాండములే హారిపోయాను ప్రాణవల్ల నాదా. భూమి భూమల మధ్య ముప్పు కుమ్యాని ప్రాణవల్ల నాత భూమి భూమల మధ్య ముప్పు కుమ్యాని ప్రాణవల్ల పోడా.
ఏమిటి గొప్పది వారికి రాజులు పలికిను.
ఎడమ భగాన కబలి పలికాని ప్రాణవల్ల పోడా నాదా. ఎడమ కన్నార అదర పుట్టాని ప్రాణవల్ల
కాంతమణి, ఆహా,
ప్రాణేశ్వర, నాథ ప్రాణేశ్వర, ఇల్లు ఒకలి విడిసే వేళలో కారాన్ని అగసగనములై కలుస్తాను.
ఏమి? అవును, అవేటువంటి అవసరాలు బాబా కాంతమణి?
అఖండములు ఆరిపోయి భూమేమో వల్లమత పప్పుకొమ్మెను.
మరియు ఇంకా
ఎడమ భాగాన గౌలి పిలకను, ఎడమ కన్ను ఆదర పుట్టాను, ఎడమ కాలు సెలక పుట్టాను, ఎడమ దిక్కు పూట పడుతాను.
బలాబల
ఎంత మాత్రము అడ్డులు వేరక చేరక వాళ్ళకు నాథ ప్రాణేశ్వర.
ఏ అందని మాటలు ఆడక బామ, ఆడల నగుతారే బామ. చచ్చిన బతికిన పేరు ఉండాలా సంధి భూమిలో నా బామ. పతి ఇంటిలో రేపు మండిలో ఇందల సుఖమేమే బామ. కాలకాలము బతకడానికి పుట్టినోడు కాదు నేను. ఏ కాంతమని, కోచుకూతలకు ఏదో మన కోటుకు లోపల సైతాన్ని మాట ఏమరా?
ప్రాణేశ్వర,
కోచుకూతలకు ఏదో మన కోటుకు లోపల సైతాన్ని మాటలాడిన సరివాళ్ళు నవ్వుతున్నారు, అందాన్ని మాటలాడిన ఈ ఆడలంతా వెళ్తున్నారు.
అవును నాథ. ఆహా, అవునండి,
సచ్చిన బతికిన పేరు ఉండాలి మన సంయమం. రే ఈ పొద్దు ఇంటిలో రేపు మంటిలో ఇందులో సుఖమేమో బాబా కాంతమని.
అవును నాథ,
సాలకాలం బతకడానికి పుట్టినాడు కాదు.
30 ఏళ్ళు
ఢిల్లీ వారి కచేరికి పోవలను పోయి తీరు ముందరికేసిన అడిగనికి తీసేదే లేదు.
అవును నాథ.
పోతుంది.
దేవుని చదవలేక లేదు
ఏ
కాంతమణి,
ఉండు, నేను రెడీగా ఉండా.
ఏమిటికే ఏమన్నది?
కాదు, నువ్వు చెప్తా అంటివే, అందుకే పండుకోమ్మా, ఎలా అయితే పాతాలు కానీ అదే డెలివరీ కట్టారు.
ఎక్కడ? ఏ కాంతమణి,
ఒప్పుకోమ్మా నువ్వు, నువ్వు వాడ ఒప్పుకో.
రైట్. ఎవరు ఒప్పుకునేది?
నువ్వు ఏమి బాధపడద్దు.
ఎందుకు?
ఆయమను ఒప్పించే దెబ్బతారు నాదే.
ఏంది
ఆయమను ఒప్పిస్తే గమ్ము నిండు.
ఏంది నువ్వు ఒప్పించేది?
నువ్వు ఎక్కడో బాగాలంటే
ఏ నా భార్య నా ఇష్టము, నువ్వెవరు?
అంటే ఆయమని
నా ఇంటి కూలివాడివి, నా ఇంటి దగ్గర బానిసవి, నా గేటు దగ్గర ఉండే కుక్కవరా.
చెప్పేలే చెప్పమ్మో, నా గురించి చెప్పు ఉంటే అంట.
బామకాంతమని నీ నీతి వాక్యములని కట్టుబెట్టి భార్య దివిన బ్రహ్మ దివినిస్తున్నావా లేక లేదని
నువ్వు ఒక మానవుడు, నువ్వు ఒక రాజు.
ఏ పరి పరి చెప్పిన వినను విన్న సార హే ముందరికేసిన అడిగినకి తీసేది లేదు.
కుళ్ళిపోతున్నా.
ఢిల్లీ వేడు కచేరికి పోవాలను పోయి తీరువలను.
గోయిందా గోయిందా
పోయిందా
ప్రాణేశ్వర, పరి పరి తమ్మ చెప్పిన ఎంత మాత్రమే
కాంతమని? ఏ వినను విన సాలను.
అలాగనే కానీ దీవనిచ్చేది కాక అలాగనే గైకోండి ప్రాణేశ్వర.
అలాగనే
ఇక దీవనిచ్చేత దీవనిచ్చేత ప్రాణ వల్ల పోడాని నీకు దీవనందేదాను నాత
కాంతమని
నా భార్య దేవిని బ్రహ్మ దీవాని అని కబు.
ఏమొచ్చినది ఇట్లా దప్పుకొని మేము ఇంట్లోకి వెళ్ళిపోతాం.
కాంతమని.
అయ్యా ఓ యాగమని కూడా ఇచ్చే పని లేదు నీ మొగముయ్య నువ్వు కాదు. చూడు ఆమెకి ఎంత అయిపోయిందో ఏం తెలిసేలేదా?
ఏ భార్య భర్తల అనుబంధం అంటే ఇలాగే ఉంటుంది.
అనుబంధం అంటే మీరు లోపలికి వెళ్ళిపోవాలా?
ఏమిటికే?
ఇట్లా
ఏ మా అద్దాల మేడలో భార్య అని భర్త అని ఏమైనా చేసుకుంటాం రా.
అవును
మీకంటే కుక్కల మేలు ఇదే ఉండేటివే.
ఎలా
నాదా,
జనాలు మురకని వెళ్ళిపోతాయి.
కాంతమని?
కాంతమని ప్రాణేశ్వర,
ఏ ఢిల్లీ వేరు కచేరికి దీవెనిచ్చే సమయమున నా మనసు చాలా సంతోషమైంది.
నీకు సంతోషం అయితే అంటే నాకు బాధ అయిపోతుంది.
ఏమే
నువ్వేమో అక్కడ వెళ్ళిపోతావు, అమ్మ ఎక్కడ వెళ్ళిపోతుంది. ఇంటికాడ అమ్మ పని ఇప్పుడు.
ఏం పని?
అమ్మ గర్భవతి కదా, ఇప్పుడు ఆయనకి కావులు ఎవరు?
దాతికన్నులు ఉన్నారు.
రాజకీయాలు అంటే వాళ్ళు
7 మంది దాతికన్నులు 12 మంది మంత్రస్థానం నెగిటిలో వండుకొని ఏ
ఏంటికి వాళ్ళంతా ఉండేది
మీ అమ్మ కాపలాగా.
కాపులా. మా అమ్మకి సీమలు గడిచే ఎవరు కాపలా ఉండేది? సీమలు గడిచా అట్లా చెప్పు, నువ్వు కాల్చింది నేను ఒప్పుకుంటా.
రామకాంతమని, నీవు దీవెనిచ్చే సమయమున నా మనసు చాలా సంతోషమైనది కదా.
మా అమ్మకేమి
ఆహా, ఏయ్ ఎంత సంతోషమాయాను నా మనసుకి ఇప్పుడు చాలా సంతోషమాయానే.
అవును ప్రాణేశ్వర, అలాగనేనండి.
ఏయ్ ఎంత సంతోషమాయా, చింతాలన్నీ మాసిపోయా. ఎంత సంతోషమాయాను నా మనసుకి ఇప్పుడు చాలా సంతోషమాయాను.
అవును నాథ
కాంతమణి, ఆహా
ప్రాణేశ్వర, అలాగని విల్వేరు కచ్చేరికి దీవెనందిని కదండి.
అవును
ఎక్కడ ఉండి నేను కానీ సుఖ సంతోషాలతో వర్ధిల్లండి.
కాంతమణి, ఏమి ఎక్కడ ఉండినా ఎన్న ఉండినా సుఖ సంతోషంగా వర్ధిల్లుతున్నావు అంటున్నావా?
అవునండి. ఆహా, అవును నాథ.
అది
నాథ ప్రాణేశ్వర, నాథ, ఎక్కడ ఉన్నా ఏమైనా మనమే వారికి వారే వేరైనా నీ సుఖమేనే కోరుకు నిన్న వేడి అందుకే వెళతున్నా, నీ సుఖమేనే కోరు.
అవురా, అవును కాంతమణి, అనుకోలేదని ఆగవు కొన్ని.
అవును నాథ ప్రాణేశ్వర, అలాగనేనండి. అనుకున్నామని జరగవు అని, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగేవాన్ని మంచిగానే అనుకోవడమే మనసి పని, నీ సుఖమే నే కోరుకు నిన్ను వేడి అందుకే వెళతున్నా, నీ సుఖమే నే కోరుకు. పసి పాప వలె వడి చేసినావు, కను పాప వలె కాపాడినావు. అవును నాథ ప్రాణేశ్వర, పసి పాప వలె ఒడి చేసినావు, కను పాప వలె కాపాడినావు, గుండెలో గుడిగా చేశావు. గుండెలో గుడిగా చేశావు, ఉండలేదని వెళ్ళాము, నీ సుఖమే నే కోరుకు. నిన్న వీడి అందుకే వెళుతున్నా, నీ సుఖమే నే కోరు. తెలిసిన నా మనసులకు మరచిన మాత్రము ఫలియనిదా. వలచుట తెలిసిన నా మనసులకు మరచిన మాత్రము తెలియనిదా. మనసికినదే నిజమైతే, మనసికినదే నిజమైతే, మరణించుటకు రుజువు కదా. నీ సుఖమే నే కోరుకు. నిన వీడి అందుకే వెళుతున్నా, నీ సుఖమే నే కోరుకు. నీ కలలే కమ్మగా పండని, నీ తలపే నాలో వాలని, కలకాల చల్లగా ఉండాలని దీవిస్తున్నా నా దేవిని, దీవిస్తున్నా నా దేవిని. ఎక్కడ ఉన్నా ఏమైనా మనమెవరికి వారి వేరైనా నీ సుఖమే నే కోరుకు. నిన వేడి అందుకే వెళుతున్నా, నీ సుఖమే నే కోరుకు. అవును ప్రాణేశ్వర.
కాదా మరి?
అలాగని కానీ ఎక్కడ ఉంది అందున కానీ సుఖ సంతోషాలతో వర్ధిల్తారా ప్రాణేశ్వర?
అవును కాంతామణి.
అలాగని పోయొస్తారా అండి?
అలాగే బయలుదేరు. అయినా కానీ ఇప్పుడు మాత్రం నేను ఢిల్లీ వేరే కచేరికి బయలుదేరుతున్నాను కదా.
అవునండి.
మన సంధికోటల భద్రం సుమా.
ఆ డెలివరీ కచేరికి భార్య.